telangana లో మహిళలకు మహాలక్ష్మి పథకం మహాలక్ష్మి పథకం ద్వారా మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఐదు వందల రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల పంపిణీ చేసేందుకు కీలక అప్డేట్ అయితే రాబోతుంది. సో telangana సర్కారు ప్రతి నెల ఆడ మహిళలకు అంటే ఆడవారందరికీ కూడా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి మనం చూసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలన్నమాట. ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ లింక్ అయితే ఉండాల్సింది, ఖచ్చితంగా అయితే ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళకి కూడా ఈ పథకం ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ చేస్తూ ఉంటారన్నమాట. మహాలక్ష్మి పథకం ద్వారా ఈ పథకం అయితే ఇస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి మీరు రేషన్ కార్డు ఖచ్చితంగా అయితే ఉండాలన్నమాట. రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. ఆ తర్వాత ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ నెంబర్ కూడా లింక్ అయితే ఉండాలి. సో ఈ రెండు డాక్యుమెంట్లు ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఉండాలి. ఈ రెండు డాక్యుమెంట్లు మీ దగ్గర ఉంటే ఈ పథకానికి సంబంధించి మీరు అర్హులన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు తొందరలోనే అప్లికేషన్స్ అయితే తీసుకోబోతున్నారు. అంటే అప్లై చేయడానికి ఏ విధంగా అప్లై చేయాలి ఏంటనేది అయితే మనకి విధి విధానాలు అయితే రాబోతున్నాయి. సో ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.